Praise the lord. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఒక టాపిక్తో మేము ముందుకు వచ్చి ఉన్నాను. ఈరోజు మన టాపిక్ ఏమిటి అంటే, నోవాహు ఎన్ని సంవత్సరములలో ఓడ నిర్మాణం చేశారు? చూడండి, బైబిల్లో స్పష్టంగా మనకు నోవాహు ఎన్ని సంవత్సరంలో ఓడ నిర్మించాడు అని బైబిల్లో ఎక్కడ కూడా లేదు. కానీ బైబిల్ మనకిచ్చిన కొన్ని క్లూస్ బట్టి మనము ఓడాహు ఎన్ని ఓడ ఎన్ని సంవత్సరంలో నిర్మించారు అనే మనం తెలుసుకోవచ్చు. చూడండి, మనము ఆదికాండము ఆరో అధ్యాయము మూడవ వచనము మనం చదివినట్లయితే, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగుననెను. దీనికి ముందు నేను తెలియజేయాల్సింది ఏంటంటే, మీకు దీనిపైన నేను రెండు అభిప్రాయాలు చెప్తాను, ఏది నమ్మాలో అనేది ఇంకా మీ ఇష్టం అండి. చూడండి, దేవుడు ఇక్కడ ఆరో అధ్యాయం మూడో వచనంలో సెలవిస్తున్నాడు కదా, ఏంటి అంటే న నరులు మనుషులు అక్రమము విషయంలో అంటే వ్యభిచారములో, మద్య మద్యపానం చే చేయడం, వ్యభిచారం చేయడం, విగ్రహారాధన చేయడం, చాలా పాపం చేయడం, వాటిలో వాళ్ళు మునిగి తేలి ఉన్నారు. గనుక దేవునికి దేవుని ఉగ్రత ఆ ప్రజలపై, ఆ మనుషులపై దేవుడు చూపించాలని అనుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ అందుకనే దేవుడు అంటున్నాడు కదా, నా ఆత్మ ఎల్లప్పుడూ నరులతో వాదించదు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లు అగున నేను. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది, మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు అంటున్నాడు కదా, వారు ఇక్కడ మనము రెండు ఆలోచనలు మనం ఆలోచించవచ్చు. ఈ నూట ఇరవై ఏండ్లు అగునను అనేను అని అంటే, మొదటిది మొదటి విషయం ఏమిటంటే దేవుడే వాళ్ళ ఆయుష్ను తగ్గిస్తున్నాడు అని మొదటి అర్థం. రెండో అధ్యాయం రెండో అర్థం మనం చూసుకున్నట్లయితే, ఈ నూట ఇరవై ఏండ్లు గడిచిన తర్వాత జలప్రలయం రాబోతుంది కదా, ఎలాగైనా దేవుని తీర్పు రాబోతుంది కదా అని, ఎలాగైనా వారు జీవించేది నూట ఇరవై ఏండ్లు ఏండ్లే కదా, వన్ ట్వంటీ ఇయర్సే కదా అని దేవుడు ఇక్కడ అంటున్నట్టు మనం ఆలోచించవచ్చు. ఇది మొదటి అభిప్రాయం. రెండో అభిప్రాయం మనం ఇలా తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఆదికాండము ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము మనం చదివినట్లయితే, నోవాహు ఐదు వందల ఏండ్లు గలవాడే షేమును హామును యాపెతును కనెను. ఇక్కడ చూడండి, ఐదు వందల అంటే ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్లో ఆ ఏజ్లో ఆ వయసులో నోవా ఉన్నప్పుడు ఆ ముగ్గురి కుమారులను అతను జన్మి జన్మనిచ్చాడు. అంటే ఒకటే ఇయర్లో ముగ్గురికి జన్మనియ్యడం అనేది పాసిబుల్ కాదు. కానీ అది దాది దా దాని అర్థం ఏమిటి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఐటెం ఏదైనా కొన్నాం అనుకో, అది టూ హండ్రెడ్ రూపీస్ అనుకో, one ninety eight or one ninety నైన్కి మనం కొన్నాం అనుకో, బయట వారికైనా ఎవరికైనా ఏమని చెప్తాం, టూ హండ్రెడ్ ఇది అని చెప్తాం. అలానే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ అని అంటే ఆ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ ఏజ్ ఏజ్లో అంటే five nought six five nought five లోపలనే ముగ్గురు కుమారులని నోవాహు కని ఉన్నాడని మనం అర్థం చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఆదికాండము పదకొండవ అధ్యాయము పదవ వచనము మనం చూసినట్లయితే, షేము నూరేండ్ల గలవాడై జల ప్ర జల ప్రవాహము గతించిన రెండేండ్లకు అర్పక్షేతును కనెను. అంటే చూడండి, ఇక్కడ మనము పది పదకొండులో మా పదకొండు పదిలో చూసినట్లయితే నువ్వు షేముకి జలప్రలయము తర్వాత వంద అంటే హండ్రెడ్ ఇయర్స్ వచ్చాయి. అంటే దానికి ముందు అతనికి ఉన్నది నైన్ నైంటీ ఎయిట్ ఇయర్స్ మాత్రమే. అంటే నోవాహు ఫైవ్ not two years అంటే ఐదు వందల రెండు సంవత్సరముల ఈ షేముకి జన్మిచ్చాడు జన్మనిచ్చాడు. కాబట్టి ఫైవ్ హండ్రెడ్ అంటే మనం ఫైవ్ హండ్రెడ్ అనుకోవద్దు. దా దానికోసం ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. అయితే మనము చూడండి, రెండో అభిప్రాయం మనం చూసినట్లయితే ఇప్పుడు ఐదో అధ్యాయము ముప్పై రెండవ వచనము ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ ఉన్నప్పుడు షేమును హామును యాపేతును నోవాహు జన్మి జన్మనిచ్చాడు కదా. అలాగే మనం ఆది కాండము ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనము మనం చూసినట్లయితే, అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును, నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రను ఆ ఓడలో ప్రవేశింపవలెను. అయితే మనం ఇక్కడ గ్ర గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, ఎప్పుడైతే దేవుడు నోవాహుకి నేను జలప్రలయం రప్పించబోతున్నా కాబట్టి నీవు నీ కుటుంబము ఓడ సిద్ధపరచుకోండి, కాబట్టి మీరు బ్రతకొచ్చు. ఎందుకంటే నోవాహు చాలా భక్తిపరుడు, నీతిమంతుడు యెహోవా దృష్టిలో. కాబట్టి దేవుడు నోవాహునే వాడుకున్నాడు ఈ విషయంలో. చూడండి, మనము గ్రహించాల్సింది ఏంటంటే దేవుడు నోవాహుతో ప్రళయం రప్పించబోతున్నా అని చెప్పినప్పుడు వారి కుమారులకే వివాహం అయ్యింది. అంటే వారు కుమారులు పెళ్లి చేసుకున్నాడు అప్పటికే. చూడండి, మరి ఎప్పుడు ఈ జలప్రలయం వచ్చింది అని అంటే చూడండి, అదే ఆరో అదే ఆరో అధ్యాయంలో పదకొండవ వచనం మనం చూసినట్లయితే, నోవాహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరములు రెండవ నెల పదవ దినమున మహా అగాధ జలములు ఊటలని ఆ దినమందే విడవబడ్డాను. అంటే చూడండి, ఎప్పుడైతే నోవాహు, మనం గమనించాల్సింది ఏంటి అంటే ఇక్కడ ఐదో అధ్యాయం ముప్పై రెండులోనేమో రెండేండ్లు ఐదు వందల ఏండ్లు అని నోవాహు కుమారుని కన్నాడని ఇక్కడ చూపిస్తుంది. మరి ఇక్కడ ఆరో అధ్యాయం పదకొండవ వచనం వచ్చేసరికి ఆరు వందలు అంటే హండ్రెడ్ ఇయర్సే. మరి ఇదేంటి మళ్ళీ దేవుడు ఎందుకు వన్ ట్వంటీ అన్నాడు అని అంటే, ఈ ప్లాన్ నోవాహుకి దేవుడు ప్రళయం గురించి ప్లాన్ చెప్పక ముందు నుంచే దేవునికి ఆ ప్లాన్ ఉంది. అంటే జలప్రలయం నేను రప్పించబోతున్నా అని దేవుడు ఆ ప్లాన్ ఉంది దేవునికి. కానీ నోవాహుకి ఎప్పుడు చెప్పాడు అని అంటే అరవై ఏళ్ళు. అంటే చూడండి, దేవుడు ఆల్రెడీ ప్లాన్ వేశాడు, కానీ సిక్స్టీ ఇయర్స్ వెయిట్ చేశాడు. ఎందుకు అంటే ప్రజలు ఇప్పటికైనా మారుతారేమో, ఇప్పటికైనా పశ్చాత్తాపడి ఆ బిడ్డలు నా దగ్గరకు వస్తారేమో అని అదొక వెయిటింగ్ పీరియడ్ అనమాట. ఆ వెయిటింగ్ టైం వారికి ఇచ్చాడు. కానీ వాళ్ళు రాకపోయే రాకపోయేసరికి దేవుడు ఆ సిక్స్టీ ఇయర్స్ పాస్ అయిన తర్వాత ఇంకో సిక్స్టీ ఇయర్స్లో నోవాహుకి దేవుడు ప్రళయం గురించి చెప్పి ఓడ సిద్ధపరచుకోమని చెప్పాడు. గనుక ఇదైతే ఏదైతే జలప్రలయం వచ్చింది, నోవాహు వారి కుటుంబం రక్షింపబడింది, వారి కుటుంబమే కాపాడబడింది. చూడండి, చాలామంది స్కాలర్స్ అయినా ఎవరైనా చాలామంది నమ్మేది ఏంటంటే నూట ఇరవై సంవత్సరములు నోవా ఓ ఓడ కట్టడానికి నిర్మించడానికి సమయం పట్టింది అని చాలామంది నమ్ముతుంటారు. ఏదైతే ఏంటి, ప్రళయం వచ్చింది, నోవా వాళ్ళు కాపాడబడ్డాడు. కానీ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, చూడు, నోవా కుటుంబం లాగా మనము కూడా రక్షింపబడాలి. మనము కూడా దేవునిలో నడుస్తే నోవా కుటుంబము ఎలాగైతే ఓడలో ప్రవేశించి రక్షింపబడ్డాడో అలాగే మనము కూడా యేసు ప్రభువుని నమ్మి ఆయన రక్షణ మార్గంలో మనము వెళితే, ఆయన మార్గంలో మనం నడుస్తే మనం కూడా నరకంలో నుంచి బయటపడవచ్చు. అండ్ ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని నేను నమ్ముచు. Thank you for watching this video. God bless you. Thank you.